ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. ఓం శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. శ్రీ జ్ఞాన సరస్వతీ దేవ్యే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. సూర్యాది నవానాం గ్రహాణాం దేవతాయే నమో నమః. అశ్విన్యాది రేవతీ నక్షత్ర దేవతాభ్యోం నమః. మేషాది మీనరాస్యాది దేవతామూర్తయే నమో నమః. సర్వే జనాః సుఖినో భవంతు. మరి ఈ ప్రసార మాధ్యమాల ద్వారా సమస్త జనులందరూ కూడా ఈ విశ్వ ప్రపంచంలో ప్రతిరోజు జరిగేటటువంటి దిన ఫలితాలు కానివ్వండి, వారం వారం చంద్రుడి యొక్క గమనం ద్వారా ఆయన సంచరించేటటువంటి రాశుల ద్వారా కలిగేటటువంటి వార ఫలాలు కానివ్వండి, అట్లాగే సంవత్సరం మొత్తం కూడా గురుడు, శని, రాహువు, కేతువు ఈ గ్రహాల వలన కలిగేటటువంటి ప్రయోజనాలు, ఫలితాలు కానివ్వండి, అలాగే మనం ప్రజెంటు ప్రతి నెలా కూడా సూర్య సంక్రమణం అంటే రవి సంవత్సరంలో నెలకి ఒక్కొక్క రాశిని పరిభ్రమిస్తూ మేషరాశి నుంచి ద్వాదశ రాశుల్లో చివరిదైనటువంటి మీనరాశి పర్యంతం ఆయన సంచరించేటటువంటి కాలగమనాన్ని బట్టి, అట్లాగే ఆయనతో పాటుగా ఆయనకి దగ్గరగా అనుసంధానంగా ఉన్నటువంటి బుధుడు, శుక్రుడు, తదుపరి నెలన్నర ఇప్పుడైతే ప్రజెంట్ కుజుడు దాదాపుగా మరి 6 నెలలు 8 నెలలు స్తంభించి వక్రీగమన స్థితి, నీచ స్థితి, చాలా ఘోరమైనటువంటి పరిస్థితులలో కుజుడు. మరి ముఖ్యంగా రవి, బుధ, శుక్ర, కుజ ఈ యొక్క గ్రహాల వలన మాస ఫలితాలని మనం ప్రతి రవి సంక్రమణ దినాలలో తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ నెల అంటే ఫిబ్రవరి 12వ తేదీ అర్ధరాత్రి తర్వాత సూర్య మహానుభావుడు సూర్యనారాయణమూర్తి మనకి కుంభ రాశిలోకి ధనిష్ఠా నక్షత్రం 3వ పాదంలో ఉన్నప్పుడు కుంభంలోకి సంచరిస్తున్నాడు. మరి అలాగే బుధుడు ఇప్పటి వరకు రవితో కలిసి సత్సమానంగా మకర రాశిలో ప్రయాణం చేసినటువంటి బుధుడు అంతకు ముందు రోజు 11వ తేదీనే అంటే ఫిబ్రవరి 11వ తేదీనే రవి కన్నా ముందుగానే మరి ఈ యొక్క బుధుడు కుంభరాశిలో ప్రవేశం కావించాడు. అలాగే శుక్రుడు కొన్ని రోజులుగా రాహుతో కలిసి మీనరాశిలో చక్కగా ఉచ్చస్థితిని పొంది ఎన్నో రకాలైనటువంటి అనుకూలతలు కలుగజేస్తున్నారు. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క ద్వాదశ రాశుల్లో అంతరిక్షంలో గ్రహాలన్నీ కూడా చక్కగా వారి యొక్క కక్షలలో పరిభ్రమిస్తూ వారి యొక్క దివ్య కిరణాల చేత మనందరినీ పరిపాలిస్తూ ఎన్నో ఇబ్బందులని అట్లాగే కష్టనష్టాలని చవిచూపిస్తూ కొంతమందికి మరి జన్మజాతకరీత్యా వారి యొక్క పూర్వజన్మ కర్మానుసారం వారి యొక్క దశలు అంతర్దశలను బట్టి జాతకంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి కొంతమందికి మంచి శుభకార్యాలు, ఈవెంట్స్ జరుగుతేటటువంటి పరిస్థితులు ఈ గ్రహాలు కలుగజేస్తున్నాయి. ఏదేమైనప్పటికీ గోచార రాశి చక్రం ద్వారా గ్రహాల యొక్క అన్వేషణ, గ్రహాల యొక్క చలనము చాలా దివ్యప్రదమైనటువంటి సంకేతాలని మానవులకు ప్రసాదిస్తూ మనల్ని ఆనందపెట్టేటటువంటి పరిస్థితి, ఒక్కోసారి విషాదకరమైనటువంటి పరిస్థితులు మనకి కనిపిస్తూ ఉంటాయి. అయితే మనకున్నటువంటి ఆత్మ బలం, ఆత్మస్థైర్యం, ఆత్మ నిగ్రహత, అట్లాగే మానసిక బలం. ఈ మానసిక బలం ముఖ్యంగా మనం నిత్యము చేసేటటువంటి సనాతన ధర్మంలో పుట్టి సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ నిత్యము దైవారాధన చేసేటటువంటి వారికి మానసిక బలం చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ మానసిక బలంతో ఆత్మస్థైర్యంతో ఎంతోమందికి వారు దిశానిర్దేశం చేస్తూ ధైర్యాన్ని ప్రసాదిస్తూ ఉంటారు. కాబట్టి ఆ చంద్రబలం ద్వారా ఏ రాసులు వారికి ఏ ఏ నక్షత్రాలు ఆ రాసుల్లో పొదగబడి ఉంటాయో ఆ రాసులు వారికి మరి ఈ యొక్క రవ్యాది గ్రహాలు కలుగజేసేటటువంటి విశేషమైనటువంటి ఫలితాలు ఏమిటి, వాటి వలన కలిగేటటువంటి ఇబ్బందులు ఏమిటి, వాటికి ఎవరు ఏ విధమైనటువంటి మరి కొన్ని ఆచరణ పద్ధతిలో రెమెడీస్ చేసుకోవాలి, పరిష్కారాలు చేసుకోవాలి అనేటటువంటి విషయాన్ని మరి మనందరం కూడా చర్చించుకుంటే ఈ యొక్క కుంభ సంక్రమణ కాలంలో రవి, శని మరియు బుధుడు ఈ మూడు గ్రహాలు కూడా కుంభరాశిలో విశేషంగా, అంటే బుధ శనులు మిత్రులైనప్పటికీ రవి శనికి తండ్రి అయి శత్రువై, అట్లాగే రవి బుధులు మిత్రులై, ఇలా ఎన్నో విధాలైనటువంటి ఎన్నో రకాలైనటువంటి ఈవెంట్స్కి ఈ కుంభరాశి యాక్చువల్లీ మనకి సేవకాపూర్వమైనటువంటి రాశి, స్థిర రాశి, అందులో వాయుతత్వపు రాశి కూడా అవటం చేత శనికి అది చాలా ఉన్నతమైనటువంటి స్థితి కలిగినటువంటి రాశి కాబట్టి మరి ఆయన శుభ నక్షత్రమైనటువంటి పూర్వాభాద్ర నక్షత్రంలో ఉండి శుభయోగ కారకుడిగా ఉండటం, మరి ఈ రవి బుధ శనులు మూడు గ్రహాలు కుంభరాశిలో చేసేటటువంటి విన్యాసాలు కానివ్వండి, అట్లాగే రెండు గ్రహాలు శుక్రరాహువులు మీనరాశి జలరాశిలో అవి చేసేటటువంటి ఎన్నో రకాల విన్యాసాలు, అట్లాగే ఈ శుక్రుడు మనకి ఈ మార్చి 2వ తేదీన వక్రత్వం చెందుతున్నాడు. దీన్నే మనం శుక్రమూఢమి అని కూడా అంటారు. ఈయన దాదాపుగా ఏప్రిల్ 13వ తేదీ వరకు, 18వ తేదీ వరకు మనకి ఈ మూఢాన్ని కలిగి ఉండి కొన్ని శుభకార్యాలకి ఆటంకాన్ని కలుగజేసేటటువంటి పరిస్థితులు, ముఖ్యంగా గృహప్రవేశాలు, వివాహాలు, వీటికి సంబంధించి కొన్ని అవరోధాలు కూడా మనకి శుక్రమూఢం వల్ల కలిగే అవకాశాలు ఉన్నాయి. ఏదేమైనప్పటికీ మొన్న 4వ తేదీ అనగా ఫిబ్రవరి 4వ తేదీన గురుడు 4 నెలలుగా ఆయన వృషభ రాశిలో ధనస్థానంలో వృషభ రాశిలో ధనకారకుడైనటువంటి గురుడు చంద్రుడి యొక్క నక్షత్రంలో చారజలుపుతూ వక్రత్వ స్థితిలో ఉండి ఎన్నో ఆర్థికపరమైనటువంటి సమస్యలు దేశము విదేశాల పరంగా, అట్లాగే విదేశాలలో చదువుకునేటటువంటి విద్యార్థులకి ఆర్థికంగా కటకటలాడిస్తూ ఎన్నో ఇబ్బందులు కలిగజేసేటటువంటి ఈ గురుడు తన యొక్క విశేషమైనటువంటి దృష్టులతో, అట్లాగే ఆ గురుడు ఉన్నటువంటి చంద్ర నక్షత్రం ద్వారా ఈ చదువుకునే విద్యార్థులకి ఆర్థికపరమైనటువంటి సమస్యలు తొలగిపోయి చక్కటి విద్యా ప్రదాతగా ఆయన వారిని రక్షించేటటువంటి బాధ్యత స్వీకరిస్తున్నాడని మనం చెప్పుకోవచ్చు. ఓకే, విదేశాలలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, కానీ ఇది మహత్తరమైనటువంటి ఇబ్బందులు ఏమీ లేకుండా మహత్తరంగా ఈ గురుడు వారిని రక్షిస్తాడు. వారి యొక్క ఉన్నత విద్యాభ్యాసాలకు ఇబ్బంది లేకుండా, ధనానికి ఇబ్బంది లేకుండా ఆ గురుడు వారిని రక్షిస్తాడని మనం అనుకోవాలి. అట్లాగే కుజుడు తన యొక్క వక్రత్వాన్ని ఫిబ్రవరి 24వ తేదీ నుండి కూడా చక్కగా పోగొట్టుకుంటున్నాడు. మిథున రాశిలో రుజుమార్గంలో ఫిబ్రవరి 24వ తేదీ నుండి చక్కగా సంచరిస్తూ కొన్ని రాశుల వారికి ఇప్పటి వరకు ఏదైనా చెప్పినటువంటి విశేషాల పరంగా వారికి నెగిటివ్ వచ్చినా, కొంతమందికి పాజిటివ్ వచ్చినా అవి మరలా తిరగబడి కొంతమందికి పాజిటివ్ నెగిటివ్ అవుతుంది, నెగిటివ్ పాజిటివ్ అవుతుంది. ఎందుకంటే ఒక పాపగ్రహం వక్రత్వం పొందటం ద్వారా ఎన్నో రకాలైనటువంటి అగాధాలు, ఇబ్బందులు కలుగుతాయి. అది పాపగ్రహమైనటువంటి కుజుడు కాబట్టి, మరి శుభగ్రహమైనటువంటి గురుడు వక్రత్వం వదిలిపోయింది కాబట్టి చక్కటి ఆర్థికపరమైనటువంటి విశేష లాభాలు కలుగజేస్తాడు కొన్ని రాసుల వారికి. కాబట్టి మరి మేషరాశి నుంచి ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి, ఏ విధమైనటువంటి శుభ సూచికాలు జరుగుతాయి అనేటటువంటి విషయానుసారము ఈ యొక్క కుంభ సంక్రమణ మాసంలో అనగా ఫిబ్రవరి 12వ తేదీ నుండి మార్చి 13వ తేదీ వరకు ఏ ఏ రాశుల వారికి, మేషాది ద్వాదశ రాశుల వారికి ఈ యొక్క సంక్రమణ కాలము వలన రవి, బుధ, శుక్ర, కుజ, అట్లాగే గురుడు, శని, రాహుకేతువులు ఈ నవగ్రహాల వలన కలిగేటటువంటి మ్యూచువల్ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో మరి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అట్లాగే మనకు ఉన్నటువంటి రుణాలలో గురు రుణం అనేటటువంటిది చాలా విశేషమైనటువంటిది. ఎవరైనా సరే ఈ యొక్క మాధ్యమాల ద్వారా మీ యొక్క రాశుల యొక్క వివరాలను తెలుసుకొని సంతోషాన్ని, అట్లాగే కొన్ని సంతోషాన్ని పడండి. కొన్ని ఇబ్బందికరమైనటువంటి మానసిక ఇబ్బందులు కలిగినట్లయితే దైవధ్యానం ద్వారా అవి రూపుమాపుకోండి. ఇవి ప్రతి నెలా మారుతూ ఉంటాయి కాబట్టి ఇవాళ ఉన్న సమస్య రేపు ఉండకపోవచ్చు. కాబట్టి ఒకవేళ ఎవరినైనా గురువుల్ని కనుక సంప్రదించాలనుకుంటే వారి యొక్క వ్యక్తిగత జాతకం, date of birth, time, place ఇవన్నీ పర్ఫెక్ట్గా ఉన్నవాళ్ళు, అది కూడా ఈ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలన్నా గ్రహాల యొక్క అనుకూలత ఉండాలి. స్పెషల్ ఈవెంట్స్ ఉన్నవారు అంటే వివాహం కానీ, ఉద్యోగం, విద్యార్జన, లేకపోతే ధనపరంగా ఇబ్బందులు, కోర్టు వ్యవహారాలు, ఇట్లా ఏదైనా స్పెషల్ ఈవెంట్స్ ఉంటే అది జాతక చక్రం ద్వారానే ఎక్కువగా ఫలితాల్ని చూపిస్తుంది. కాబట్టి అప్పుడు గురువుని సంప్రదించి మరి వారి యొక్క జ్ఞానాన్ని మీకు ప్రబోధిస్తారు. ఎంతోమంది గురువులు ప్రసార మాధ్యమాల ద్వారా వారి యొక్క బుద్ధిని, చేతనత్వం ద్వారా జ్ఞానాన్ని ఎంతో కొన్ని లక్షల మందికి, కోట్ల మందికి ధారపోస్తున్నారు. మరి వారితో ఎవరో కొంతమంది సంప్రదించినప్పుడు వారు తీసుకునేటటువంటి దక్షిణ తాంబూలాదులను కూడా మీరు చక్కగా ఇచ్చి మీ యొక్క పర్సనల్ వ్యక్తిత్వ జాతకాన్ని తెలుసుకొని ఆనందమయ జీవితం వైపు మీరు వెళ్ళవలసిందిగా నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఈ కుంభ సంక్రమణం వలన మేషాది రాసుల వారికి ఏ ఫలితాలు కలుగుతాయో మరి ఇప్పుడు తెలుసుకుందాం. simha rasi వారికి ఫిబ్రవరి 12వ తేదీ నుండి మార్చి 13వ తేదీ వరకు రవి సప్తమ స్థానంలో శనితో మరియు మిత్రుడైనటువంటి బుధుడితో కలిసి ఉండటం కొంతవరకు అవయోగంగా భావించాలి. ముఖ్యంగా అష్టమంలో శుక్రుడు వీరికి విశేషమైనటువంటి పరిస్థితుల్ని కనిపిస్తున్నప్పటికీ అష్టమంలో ఉన్నటువంటి రాహువుతో కలిసినటువంటి శుక్రుడు కొంత ప్రతికూలమైనటువంటి పరిస్థితుల్ని, అట్లాగే simha rasi వారికి దశమంలో ఉన్నటువంటి గురుడు వృత్తి ఉద్యోగాల వారికి కొంత ఇబ్బందులు, సంతానపరమైనటువంటి ప్రతికూల భావనలు కలుగజేస్తున్నాడు. లాభంలో ఉన్నటువంటి కుజుడు వక్రగమన స్థితి దాటి ఈ నెల 24వ తేదీన చక్కటి గృహ నిర్మాణ బాధ్యతలు, గృహ విషయంలో ఆనందాలని కలుగజేస్తున్నాడు. ద్వితీయంలో ఉన్నటువంటి కేతువు మంచి వ్యాపారం ద్వారా లేదా వృత్తి ఉద్యోగాలలో అఖండమైనటువంటి ధన లాభాన్ని కలుగజేస్తున్నాడు. అట్లాగే అనారోగ్యపరంగా కూడా కొంత ఈ simha rasi వారికి కేతు వలన ఉదర సంబంధిత సమస్యలు, జీర్ణకోశ సమస్యలు, నడుము బాధలు ఇలాంటి కొన్ని అనారోగ్యకరమైనటువంటి సమస్యల ద్వారా అది కలత్రపరంగా అంటే భార్యాభర్తలలో ఎవరికైనా సరే ఈ యొక్క అనారోగ్య సమస్యల వలన ఆర్థికపరమైనటువంటి నష్టము కలుగుతుంది. ఈ యొక్క అనారోగ్య సమస్యల వలన వారు సంకల్పించుకున్నటువంటి కార్యాలలో అభీష్టం నెరవేరడానికి చాలా దగ్గరగా ఉన్నప్పటికీ కూడా అష్టమ రాహు వలన, శుక్రుడి యొక్క కంజంక్షన్ కలయిక వలన వీరు తమ అనుకున్నటువంటి ఉద్యోగ విషయాల యందు కానివ్వండి, వ్యాపార విషయాలలో కానివ్వండి, అనుకూలతకు బదులు అక్కడ దాకా కార్యక్రమం సక్సెస్ అయినట్టుగా అనిపించి మనకి ధనం వస్తుంది, లేదా భార్య యొక్క ఆరోగ్యం కుదుట పడుతుంది, లేదా భర్త యొక్క ఆరోగ్యంలో మార్పులు కలుగుతాయి, ఇబ్బంది లేదు అనుకున్న టైంలో ఆకస్మికంగా మళ్ళీ ఏదో ఒక సమస్యల్ని సృష్టించి ఆర్థికంగా అనవసరంగా ఈ వైద్యాలయాల చుట్టూ తిరుగుతూ ఈ యొక్క simha rasi వారికి కొంత అనారోగ్యకరమైనటువంటి పరిస్థితులు, ఆర్థిక లావాదేవీలలో అసమతుల్యతలను కల్పించి కుటుంబంలో అదొక పెద్ద బడ్డెనయ్యే అవకాశం కనిపిస్తోంది. ముఖ్యంగా ఈ simha rasi వారికి సప్తమంలో ఉన్నటువంటి రవి అవసరం లేనటువంటి అనవసరమైనటువంటి సంతానపరమైనటువంటి సమస్యలు, సంతానం వారికి ఏనెస్ట్గా మాట్లాడేటటువంటి పరిస్థితులు, సంతానపరంగా వారి కొన్ని అవసరం లేనటువంటి అనుమానాలు ప్రదర్శించి అవమానాలను ఎదుర్కొనేటటువంటి పరిస్థితి. అంతకుముందు వీరు ఈ కర్కాటక simha rasi వారు తన తండ్రికి ఏదైనా ధనం ఇచ్చినా లేదా సంతానానికి ధనం ఇచ్చినా, అది వ్యాపారపరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, లేదా మిత్రులకు కానీ, దగ్గరలో ఎవరైనా బంధుమిత్రాదులకు కానీ, అనుకోకుండా ఎవరైనా పరిచయమైనటువంటి వ్యక్తులకు కానీ మీరు 10 రూపాయలు లాభం వస్తుంది అనే ఉద్దేశంతో ఎవరైనా ఇచ్చి ఉన్నట్లయితే వారి దగ్గర నుంచి రావడం మాత్రం చాలా ఆలస్యం అవుతుంది. ఎన్నో చికాకులు, ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. ఆ ఆర్థికపరమైనటువంటి ఆ అవస్థల వలన వీరి యొక్క ఆలోచన శక్తి నశిస్తుంది. సరైన సమయానికి సరైన ప్రణాళికలు చేయలేని పరిస్థితులు ఎదురవుతాయి. అవతల వాళ్ళు అట్లా ప్రలోభాలకి గురి చేస్తారు, శత్రుత్వాన్ని ప్రదర్శించే అవకాశం కలుగుతుంది. ఎందుకంటే ధనం ఇవ్వాలి, మరి అవతల వ్యక్తి కుచించిత భావంతో వీరిని ఆరోగ్యపరంగా, మానసికంగా వీళ్ళకు ఉన్నటువంటి తెలివితేటల్ని కిందకి పడవేస్తే కానీ వీరు గెలవలేరు. కాబట్టి వారి యొక్క ఆలోచన విషయం మీద, నర్వస్ సిస్టమ్ మీద దెబ్బ కొట్టే అవకాశం ఈ యొక్క simha rasi వారికి కలుగుతోంది. కాబట్టి జాగ్రత్తగా మీరు ధనాన్ని రాబట్టుకోవటానికి స్లోగానైనా సరే, ఆలస్యమైనా సరే మీరు కొన్ని బాండ్ విషయాల్లో అంటే అవసరం లేకపోయినా ఇప్పుడు మరలా అవతల వ్యక్తి చేత సంతకం పెట్టించుకొని మీకు రావాల్సినటువంటి ధన విషయాలలో లాభం కోసం, లేకపోతే వడ్డీ విషయాలు అంటే మీరు అది వరకు ఉన్నటువంటి వడ్డీ కన్నా అవసరమైతే నాకు అసలు ఇవ్వండి, ధనం కొంతవరకు తగ్గించి వడ్డీని తగ్గించైనా ఇవ్వండి అని చెప్పి ఇంకొక బాండ్ మీద సంతకాలు చేయించుకోవటం ఉత్తమం. లేదా simha rasi వారికి కొంత ఇబ్బందికరమైనటువంటి ఆర్థిక పరిస్థితుల్లో అసమానతలు కనిపిస్తున్నాయి. అట్లాగే భార్యా సంబంధిత లేకపోతే భర్త సంబంధితమైనటువంటి విషయాలలో కొన్ని ఆకస్మికంగా అనుమానాలు కలిగి ఇబ్బందులు కలిగి చివరికి వారికి నిద్రపోలేనటువంటి పరిస్థితి కూడా ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అనుకోని శత్రువులు వీరికి తారసపడతారు. ప్రయాణాల యందు భార్యాభర్తల మధ్య కొంత అసమతుల్యతమైనటువంటి వాగ్వాదాలు జరిగి సంఘంలో వీరి కీర్తి ప్రతిష్టలు మంటగలిసే పరిస్థితి ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వీరి ఆరోగ్యం పైన మోకాళ్ళు మోచిప్పల పైన కావచ్చు, లేకపోతే మోకాళ్ళ కింద భాగంలో గుల్ప భాగంలో కావచ్చు, అరికాళ్ళ భాగంలో కావచ్చు, భార్యాభర్తల యొక్క ఇబ్బందులు అంతా ఇంతా కావనే చెప్పాలి. దాని ద్వారా వీరు కొంత మానసికంగా జుగుత్సకు గురయ్యి అనుకున్న పనుల యందు సరైనటువంటి మానసిక ప్రయత్నం చేయకపోవటం ద్వారా ఆర్థికంగా ఆరోగ్యపరంగా నష్టాలు ఎదుర్కొనే పరిస్థితి కనిపిస్తోంది. కానీ simha rasi వారు ఈ ఫిబ్రవరి 24వ తేదీన కుజుడు లాభస్థితిలో ఉండటం ద్వారా వీరు ఉన్నతమైనటువంటి, ముఖ్యంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారి గనక అంతర్గతమైనటువంటి కృషి, పట్టుదల, సాహసోపేతమైనటువంటి చదువు, అంటే చదువు చదివేటప్పుడు చాలా ప్రణాళికాబద్ధంగా గనక వీరు గనక చదువున్నట్లయితే అవతల వాళ్ళ ద్వారా ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, మీ కుటుంబంలో ఎన్ని సమస్యలు ఎదురైనా simha rasi వారు మీరు చదువులో విజయాన్ని సాధిస్తారు. మీరు రాసేటటువంటి ప్రతి వ్రాత పరీక్షలో విజయం మీదే. కాబట్టి ఉన్నతమైనటువంటి విద్య యందు ప్రవేశం చేయటానికి ఇప్పుడు మీరు రాసేటటువంటి ఎగ్జామ్స్, అట్లాగే మీరు పెట్టేటటువంటి సరైనటువంటి సమయము, అనుకూలత, మంచి వాక్కు, అవతల వ్యక్తులతో పోట్లాడకుండా మాట్లాడితే గనక, అంటే ఎగ్జామ్స్ రాసే టైంలో మీ మీద లేనిపోని అభాండాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అది మీరు సౌమ్యంగా చెప్పి తప్పించుకోవాలి తప్ప దాన్ని అవతల వ్యక్తితో ర్యాష్గా మాట్లాడితే మీరు రాసేటటువంటి ఆ ఎగ్జామ్లో కొన్ని బంధకాలు, ప్రతిబంధకాలు కలిగి ఎగ్జామ్ కూడా రాయనీయకుండా మిమ్మల్ని డిబార్ట్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంత సమన్వయంగా, సమయస్ఫూర్తిగా, సమయపాలనకి అనుకూలంగా వ్యవహరిస్తూ అవతల వాళ్ళకి అవసరమైతే నమస్కారం చేసైనా సరే మీ ఎగ్జామ్స్ రాసి బయటపడండి. దాని ద్వారా మీరు ఉన్నతమైనటువంటి చదువులకి వెళ్ళే అవకాశం కలుగుతుంది. అట్లాగే మీరు ఎవరైతే ఈ simha rasi వారు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారో, అంటే మీకు ఉన్నటువంటి ఆస్తిపాస్తులు అన్నదమ్ముల యొక్క సహకారం లేక, అన్నదమ్ములు ఒప్పుకోకుండా పిత్రార్జితం, మాత్రార్జితం, పూర్వ ఆర్జితాలు ఎవరైతే ఉన్నాయో అవి కోర్టు కేసుల్లో ఉన్నాయో అవన్నీ విడనాటడానికి కూడా ఇది మంచి సమయంగా భావించవచ్చు. అవతల వ్యక్తులతో మీరు కొంచెం కమిట్మెంట్తో మాట్లాడితే కనుక వారు అగ్రి అయ్యి ఈ నెల 24వ తేదీన మీకు ఎప్పటి నుంచో ఇబ్బంది పడుతున్నటువంటి, అంటే దీర్ఘకాలికంగా ఒప్పుకోనటువంటి వారు కూడా మీకు అనుకూలించి మీ యొక్క వాక్చాతుర్యం, మీ యొక్క బుద్ధి చేతనత్వం ద్వారా మీకున్నటువంటి అఖండమైనటువంటి నాలెడ్జ్ని ప్రదర్శించడం ద్వారా మీరు అనుకున్నటువంటి విషయాన్ని సాధించి చక్కగా పిత్రార్జితం మాత్రార్జితం ద్వారా అఖండమైనటువంటి లాభాన్ని పొందే అవకాశం simha rasi వారికి కనిపిస్తుంది. సంతానపరంగా కొంత ఆర్థిక ఇబ్బందులు తప్పకపోవచ్చు. ఆకస్మికంగా వారి యొక్క ఉద్యోగాల కోసం, సంతానపరమైనటువంటి ఉద్యోగం కోసం మీరు కొంత అప్పు చేసి ఆర్థికంగా వారికి పెట్టాల్సి వస్తుంది ఉద్యోగంలో డెవలప్మెంట్ కోసం అని కూడా సూచిస్తోంది simha rasi వారికి. ఏదేమైనప్పటికీ మీరు దైవధ్యానాన్ని పూర్వజన్మ పుణ్య ఫలితంగా గనక మూటగట్టుకున్నట్లయితే, దైవాన్ని ఎక్కువగా ఆరాధించినట్లయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన వలన అఖండమైనటువంటి వ్యాపారంలో లాభం కలుగుతుంది. అవతల వాళ్ళు మీకు వశీకరణం అవుతారు, అవతల వాళ్ళు మీ మాటకు విలువనిస్తారు. మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోవడానికి ముఖ్యంగా simha rasi వారు ఈ నెలనాళ్ళు కూడా ఆదిత్య హృదయాన్ని కానీ, సూర్యాష్టకాన్ని కానీ లేదా సూర్యదేవుడికి నవగ్రహాలలో 6 ఒత్తులు దీపారాధన చేసి ఆయనకి నమస్కరించి శని వలన కలిగేటటువంటి బాధల నుంచి నివృత్తి కలుగజేయమని ప్రార్థన చేయండి. సూర్య భగవానుడి యొక్క శక్తి వలన, అట్లాగే మీకున్నటువంటి దైవ నామస్మరణ అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన వలన మీకు ఈ యొక్క మాసంలో చక్కటి ధనలాభము, వ్యాపార సిద్ధి, అఖండమైనటువంటి విద్యాప్రాప్తి కలుగుతాయి. ఓం శ్రీమాత్రే నమః.